ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠమాస అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య, ఉద్యోగస్తులకు ఉద్యోగము, వ్యాపారస్తులకు జనాకర్షణ, సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా కాళభైరవ స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం. 16/6/2025 నుండి 30/6/2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో శుక్ర భగవానుడు సంచార స్థితి, మిథున రాశిలో త్రిగ్రహ కూటమి సంచార స్థితి, రవి బుధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్య రాజయోగము, రవి గురువులు కలిసి ఉండడం వల్ల విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము, సింహరాశిలో కుజ భగవానుడు, కేతు భగవానుడు, కుంభరాశిలో రాహు భగవానుడు, మీనరాశిలో శని భగవానుడు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారికి వ్యయంలో కుజ భగవానుడు, గ్రహాలు యోగించగలగాలి అన్నట్లయితే జ్యేష్ఠమాస బహుళ అమావాస్య అష్టమి తిథి ఎందున ఎలాంటి విధి విధానం పాటించడం వలన రుణ రోగ శత్రువులను తొలగించుకోవచ్చో, వాటి శాతం ఎలా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలో 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలో 4 పాదాలు, చిత్తా నక్షత్రంలో 1, 2 పాదాలు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుధ భగవానుడు. వీరికి విశేషంగా 6వ స్థానంలో రాహు ఉండడం వలన అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, ఆధ్యాత్మికంగా ఉండండి, ఎవరినైనా ఏది అనొద్దు, బంధువులని, మిత్రులని, స్నేహితులని మీ ఎదుగుదలను ఓర్వలేక మిమ్మల్ని తప్పుడు యొక్క ఆలోచనలు ఇవ్వడం, మిమ్మల్ని ఆవేశానికి గురి చేయడం, మిమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఏనుగు లాంటి వారు. రహదారి వెంట వెళ్తూ ఉంటే అనేక మంది కుక్కలు మరుగుతూ ఉంటాయి.
అది మీరు ప్రచారంగా భావించండి తప్ప మీరు ఇంకోలా భావించవద్దు. ఎందుకనగా ఓపిక, పట్టుదల, సహనం kanya rasi వారి సొంతం. లేకపోతే మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. సప్తమంలో శని భగవాన్ ఉండడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు, దూరవాయు జల ప్రయాణం చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. అష్టమంలో శుక్ర భగవాను ఉండడం వలన బంగారు ఆభరణాలు, షేర్లు, వస్త్రాలు, కార్లు క్రయ విక్రయాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. రాజ్యస్థానంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కన్యరాశాధిపతి బుధుడు కూడా రవితో కలిసి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగాలు కలిసి రావడం, ఉద్యోగ ప్రయత్నంలో విజయం మీ సొంతం కాబోతుంది. అక్కడే దేవగురు బృహస్పతి కూడా ఉండడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు, ఆపై మీ పట్టుదల, కృషి, అనంతమైన సంపద, అందరి యొక్క సహాయ సహకారాల చేత స్థిరచరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి. అలాగా వ్యయంలో కుజుడు, వ్యయంలో కేతు భగవాన్ ఉండడం వలన తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. శని మంగళవారాల పూట యంత్రాలతో, ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక వీలైనంత వరకు మంగళవారం పూట నల్లటి వస్త్రాలు వేసుకోవద్దు. నల్లటి వంకాయలు లాంటివి ఆహారాలు తినకుండా వీటికి దూరంగా ఉండగలిగినట్లయితే స్వయంవృత్తుల వాళ్ళు, సేవారంగాల వాళ్ళు, వ్యాపారస్తులు, అలాగనే ఆహార ఉత్పత్తులు, చర్మ సౌందర్య వ్యాపారం చేసే వారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి. జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 19వ తారీఖున జ్యేష్ఠమాస బహుళపక్ష అమావాస్య, అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా, మరియు 25వ తారీఖు 6/2025 జ్యేష్ఠమాస బహుళ అమావాస్య, అక్కడ బుధవారం రావడము, మృగశిరా నక్షత్రము, ఆర్ద్ర నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ, ధ్యానము, ఇంట్లో ఒక కూష్మాండ దీపాన్ని లేక నారికేల దీపాన్ని లేకుంటే నింబకుసుమ దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరు పైన కాకి పక్షిరాజా వారికి కానీ, సునకపు మహారాజు గారికి కానీ, బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవుడికి ఉంటుంది. కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అలాగే కుదరలేనటువంటి వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో కాళభైరవ స్వామి యొక్క పూజ, అభిషేకము, హోమము, అలాగా కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి, చూడాలి అన్నట్లయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆల్ అనే బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. కాళభైరవ స్వామి వారి ఆశీస్సులు పొందండి.